మన పూర్వీకులు అంటే మనకంటే ముందు రెండు తరాల వారు పెద్దగా చదువుకోని రోజుల్లో వాడుకలో ఉన్న కొన్ని వస్తువులు ఎలా పిలిచేవారో సరదాగా ఉంటాయి. ఇప్పుడు చూద్దాం. పూర్వం కానీలు, అర్ధనాలు వాడుకలో ఉండేవి. అర్ధన అంటే 3 పైసలు, 2 అర్ధనాలు అంటే 6 పైసలు, ఒక అణ. 6 పైసలు అంటే ఒక అణ. 2 అణాలు 12 పైసలు. దాన్ని బేడా అనేవారు. 12 బేడాలు కలిపితే ఒక రూపాయి 100 పైసలు. అప్పుడు లెక్కలు అలా ఉండేవండి. అలాగే 16 అణాలు కూడా ఒక రూపాయి అనేవారు. రోక అది కూడా వాడేవారు, రూపాయి, రోక. ఇప్పుడు కూడా మనం అంటూ ఉంటాం 16 అణాల తెలుగింటి అమ్మాయి. ఆ మాట ఇప్పటికే వాడుతున్నాం మనం. అంటే అర్థం ఏంటంటే 16 అణాలంటే ఒక రూపాయి 100 పైసలు. 16 అణాల తెలుగింటి ఆడపిల్లంటే 100కి 100% తెలుగుదనం ఉట్టిపడే ఆడపిల్ల అని అర్థం. అలాగే ఆ కాలంలో కొలతలకి వాడే కొన్ని వస్తువుల పేర్లు చూద్దాం. గిద్ద అంటే పావు కేజీలో సగం. 2 గిద్దలు ఒక పావు కేజీ అంటే సోల అనేవారు. 2 సోలలు ఒక తవ్వ అంటే అర కేజీ. అర కేజీని తవ్వ అనేవారు. 2 తవ్వలు ఒక సేరు అంటే 1 కేజీ. 2 సేర్లు ఒక మానిక. మానిక అంటే 2 కేజీలు. 2 మానికలు ఒక కొంచెం. కొంచెం అంటే 4 కేజీలు. పూర్వం వడ్లు అవన్నీ కూడా కొంచెంతోనే కొలిచేవారు. 18 కొంచాలు ఒక బస్తా. బస్తా అంటే 72 కేజీలు. అలాగే మిరపకాయల్లో కొలిచే పదాలు కూడా కొన్ని చూద్దాం. సహజంగా కేజీ అంటే 1000 గ్రాములు.
మిరపకాయల్ని వీసెల్లో కొలిచేవారు. వీస అంటే 1400 గ్రాములు, ఒక కేజీ 400 గ్రాములు. 8 వీసెలు ఒక మణుగు. మణుగు అంటే 1100 కేజీల 200 గ్రాములు. అప్పట్లో మిరపకాయలు ఒక బస్తా అంటే 100 కేజీలు ఉండేది. 100 కేజీలని ఒక క్వింటాల్ అంటారు. 10 క్వింటాళ్ళు కలిపితే ఒక పుట్టె. ఒక పుట్టె అంటే 1000 కేజీలు. అలాగే భూమి కొలతలు కూడా అప్పట్లో 3 అడుగులు ఒక గజం, 48 గజాలైతే ఒక సెంటు. ఒక సెంటు భూమికి 48 గజాలు ఉంటాయి. 100 సెంట్లు కలిపితే ఒక ఎకరం భూమి వస్తుంది. అలాగే మామిడికాయలు కొలత ఎలా ఉండేదంటే, సహజంగా డజన్ అంటే 12 మనకి. మామిడికాయలు పరక లెక్కనిస్తారు. పరక అంటే 13. మామిడికాయలు అమ్మేటప్పుడే చెలగ అనే పదాన్ని కూడా వాడుతూ ఉంటారు. చెలగ అంటే కొసరు లేదా ఫ్రీ. 100 కాయలు కొంటే ఒక చెలగ అంటే 5 కాయలు ఫ్రీగా ఇస్తారు. అది మామిడికాయల లెక్క. అలాగే బంగారం కూడా కాసు అనే పదం వాడతారు, లేదా పూర్వం సవర అనేవారు. కాసు లేదా సవర అనే మాట అనేవారు. కాసు అంటే 8 గ్రాములు. తులం అంటే పూర్వం 11 గ్రాముల 600 మిల్లీగ్రాములు, అంటే సుమారు 12 గ్రాములు పూర్వం అయితే. పూర్వం సహజంగా మండువా లోగిలి అనే ఇల్లు ఉండేవి. మండువా లోగిలి ఇల్లు అంటే నాలుగు వైపులా నాలుగు పెంకుటిళ్ళు ఉంటాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు వైపులా దగ్గర దగ్గర ఆనుకుని నాలుగు పెంకుటిళ్ళు కలిపి కడతారు. మధ్యలో ఖాళీ ప్లేస్ వస్తుంది. దాంట్లో ఒక వెలుతురు వస్తూ ఉంటుంది. వర్షం పడినా వర్షం కూడా అందులో పడుతూ ఉంటుంది. అది మండువా లోగిలి ఇల్లు.
అప్పుడు ఇంటి గోడలు ఇప్పుడైతే 9 అంగుళాల కంటే ఎక్కువ ఉండట్లేదు. అప్పట్లో సుమారు 2 అడుగులు ఉండేవి ఇంటికి కట్టే గోడలు. చెక్క వాడేది మొత్తం కూడా టేకు వాడేవారు పూర్వం. సహజంగా మొత్తం అంతా కూడా ఇంటికి మండువాలోగిలికి డిజైన్లు చెక్కిన టేకు బాగా వాడేవారు. ఇక ఇంటి పైభాగాన్ని ఇలారం అంటారు. ఇలారం చుట్టూరా కూడా ఎత్తైన అరుగులు ఉండేవి. అలాగే గోడలకి పైని, ఇలారంకి కింద మధ్యలో మిద్దె ఉండేది. మిద్దె పాత సామాను అవన్నీ కూడా అక్కర్లేని సామాను ఆ మిద్దె మీద జాగ్రత్త చేసుకునేవాళ్ళు. మెయిన్ ఇంటిలోకి ప్రవేశించే ఆ గుమ్మాన్ని సింహద్వారం అంటారు. సింహద్వారం నగిషీలతోటి బ్రహ్మాండమైన డిజైన్లు చెక్కి అవి చాలా అందంగా ఉండే సింహద్వారాలు. ఇది మండువా లోగిలి యొక్క చరిత్ర.